మెట్రో ఉదయం పన్నెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ప్రజలకు, పాలకులకు, అధికారులకు, ప్రజా ప్రతినిధులకు సారథిగా నిలిచేది, వార్తల ద్వారా సమస్యలను పరిష్కరించేది మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ చైర్మన్ లక్ష్మీనారాయణ వారి ఆధ్వర్యంలో పన్నెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్న తరుణంలో కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అర్చకులచే ఈ రోజు సాయంత్రం ఇల్లంతకుంట రిపోర్టర్ అక్కపల్లి నవీన్ కుమార్ దంపతుల సమక్షంలో పూజా కార్యక్రమం జరిగింది. ఆనాడు పాండవులకు సారథిగా కృష్ణుడు అర్జునుడి బాణములతో యుద్ధం చేయించి గెలిపించాడు. అదేవిధంగా ఈనాడు మెట్రో ఉదయం ఛానల్ అనే కలముతో యుద్ధం చేస్తున్న చైర్మన్ లక్ష్మీనారాయణ ఆంధ్ర తెలంగాణలో నంబర్ వన్ స్థానానికి విలేకరులందరూ కలిసి తీసుకువస్తామని హామీ ఇస్తున్నారు. మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ను ప్రజలందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని వార్తలను వీక్షించాలని deputy chairman Odela Satyanarayana, deputy C E O Jagadish Kumar, senior journalist సలహాదారులు జోజోకు వీరభద్రాచారి, ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జ్ ఆకారపు మోహన్, మా విలేకరులందరికీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కరుణా కటాక్షాలు ఉంటాయని కోరుకుంటున్నాం.
మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ విజయవంతంగా పన్నెండు వసంతాలు జరుపుకుంటున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ చాలా నెంబర్ వన్ స్థానానికి వస్తున్న సందర్భంలో మా కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి వారి గుడిలో అర్చకులచే పూజలు జరిపించడం జరిగినది. ఈ ఛానలు ముందుబడి సంస్థను నడిపిస్తున్న మా చైర్మన్ గారు బి లక్ష్మీనారాయణ గారికి, డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ గారికి, తెలంగాణ ఆకారపు మోహన్ గారికి, సీనియర్ జర్నలిస్టు సలహాదారుడు బోగోజు వీరభద్రయ్య గారికి, సిఇఓ జగదీష్ గారికి మా ఇల్లంతకుంట విలేకరి తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సంస్థలో ప్రతి ఒక్కరిని ఆదరించి సహకారం చేస్తున్న మా చైర్మన్ గారికి, మా పెద్దలందరికీ హృదయపూర్వకంగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆనాడు పాండవులకు శ్రీకృష్ణుడు అర్జునునితో బాణం వేపించి యుద్ధం చేసి గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఈనాడు కలముతో యుద్ధం చేయించి మా అందరినీ ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతున్న మా చైర్మన్ గారు బి లక్ష్మీనారాయణ గారికి మా ఇల్లంతకుంట తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సంస్థ నెంబర్ వన్ స్థానానికి వస్తున్న సందర్భంగా ప్రజలందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాం.
అభివృద్ధి ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. మెట్రో ఉదయము యాజమాన్య యాజమాన్య భగవద్ భక్తులకు విశేష కృపాకటాక్షములు లభించవలని చెప్పి స్వయంభువైన మూల విరాట్ ఉత్సవమూర్తులు శ్రీ స్వామివారి పరిపూర్ణ మంగళాశాసనములు చేయడం జరుగుతుంది. ఆ రాముని కృపా కటాక్షములు ఎల్లవేళ సర్వకాల సర్వావస్థల యందు కూడా మెట్రో ఉదయం ఛానలు అభి అభివృద్ధి దిశగా పయనించే ప్రయత్నంలో ఆ రాముని కృపా కటాక్షములు ఎల్లవేళలో ఉండగలదని ఆ భగవంతుని కోరుచు మెట్రో ఉదయము.